హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం కదా. నమ్మదగిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుడు ఎంత మంచివాడో కదా. God is good all the time. రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 4వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. The Gospel according to Matthew 6:4. Your Father who sees in secret will himself reward you openly. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, కొండ మీద ప్రసంగంలో ప్రభువు మరి కొన్ని పనులు రహస్యంగా చేయవలసిన వాటిని గురించి ప్రభు చెప్తూ ఉన్నారండి తన బోధలో. అయితే ప్రార్థనా విషయంలో మనం ఎలా ప్రార్థన చేయాలో, మన ప్రార్థనా జీవితం ఎలా ఉండాలో ప్రభువు తన శిష్యులకు అక్కడున్న వారందరికీ బోధిస్తూ ఈ మాటలు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అన్న మాట చూస్తున్నాం. ప్రభువు మన ప్రార్థనలను వినే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు అని ఆయనకి పేరు. అయితే మన ప్రార్థనలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి సరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు మనం ఎలా ప్రార్థన చేయాలో. ఎందుకు ఈ ప్రార్థన గురించి ఆయన చెప్పవలసి వచ్చింది అంటే, అక్కడున్న పరిస్థితి అంతా చూశారు. మరి అక్కడ శాస్త్రులు పరిసయ్యులు అనబడిన వారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు చూస్తూనే 5వ వచనంలో వారు ఎలా ప్రార్థన చేస్తున్నారో కూడా ఉంటుంది. వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారంటే, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరంలోనూ వీధుల మూలల్లోనూ నిలవబడి వాళ్ళు బిగ్గరగా ప్రార్థన చేస్తున్నారండి. అదంతా చూసి అక్కడున్న ప్రజలకు బోధిస్తున్నారు, ఇలా కాదు, ఇది పద్ధతి కాదు, మీ వ్యక్తిగతమైన మరి ప్రార్థనా జీవితం చాలా మరి దేవునికి మాత్రమే కనపడేటట్టుగా రహస్యంగా ఉండాలి అని చెప్పి వారికి చక్కని బోధన చేస్తూ ఉన్నారు. అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మన ప్రార్థనలు ఎలా ఉంటూ ఉన్నాయి చూసుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. నేను చెప్పేది మరి సంఘంగా సమాజంగా కూడి చేసే ప్రార్థనల విషయం కాదు అండి. ఒక భక్తుడు ఏమన్నాడంటే, బహిరంగంగా దీర్ఘ ప్రార్థనలు చేసేవాళ్ళట రహస్యంగా మరి ప్రార్థనలు చేయలేరు అని చెప్పి. అంటే మరి వారి యొక్క ప్రార్థన పరిస్థితి ఎట్లా ఉందో మనకి అర్థమవుతా ఉంది. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే 40 దినాలు, 50 దినాలు, 30 దినాలు ఇలా ప్రార్థనలు చేస్తున్నారు, మంచిదే. అయితే ఈ ప్రార్థనా గదికి వెళ్ళడానికి కూడా డప్పులు కొట్టించుకుంటూ, ఊరేగించుకుంటూ, పిల్లరా అడ్వర్టైజ్ చేసుకుంటూ వెళుతున్న మరి దినాలుగా ఇవి కనబడుతున్నాయి. ఇవి అంతా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంటుంది అండి. ప్రభు ఎక్కడికో అరణ్యంలోనికి వెళ్ళిపోయి 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే కొండ మీద ప్రార్థన చేశాడంటే, కొండ మీద దేవునితో 40 దినాలు గడిపాడు అంటే దాని యొక్క అర్థం చూసుకోనండి. కాబట్టి మనం ఏదైనా ప్రార్థన, ఒక విషయమై ప్రార్థన ప్రారంభిస్తున్నామంటే దానికి ఊరేగింపు ఏం అవసరం లేదు, డప్పులు కొట్టించుకోవాల్సిన పని లేదు అండి. ప్రత్యేకంగా ఉండాలి, మనుషులకు కనబడకూడదు, మనుషులు తెలియనే తెలియకూడదు. ఏదో విధంగా తెలిస్తే అది వేరే విషయం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, రహస్యమందున్న దేవునికి నీకు ఆ యొక్క సత్సంబంధం ఉండాలండి. ఆయనతో మాట్లాడుకోవాలి. మేము ఆయనతో మాట్లాడుకోవడానికి వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి మనం ఊరేగించుకోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు. ఆయనతో మనకి చక్కటి ఇంటిమేషన్ ఉండాలండి. ప్రభుతో మనం అనుక్షణం కనెక్ట్ అయ్యే వాళ్ళంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు నీ ప్రార్థనా విధానాన్ని బట్టి అంటూ ఉన్నాడు. కాబట్టి మన ప్రార్థనలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుందాము. రెండవ విషయం తెలుసా, ప్రభు మన ప్రార్థన వినాలంటే మన శ్రమలో, బాధలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన ఎప్పుడు చేస్తాం? ప్రభు దగ్గరికి ఎప్పుడు వెళ్తాము? క్రమంగా అనుదినం చేసే ప్రార్థన మాత్రమే కాకుండా ప్రత్యేకంగా ఏడుస్తూ కన్నీరు విడుస్తూ మన అవసరతల నిమిత్తం చేసే ప్రార్థనలు ఉన్నాయి చూడండి. అవి మన శ్రమలో దుఃఖంలో మనం చేస్తూ ఉంటాం. అయితే ఇవి ఎలా ఉండాలో యెషయా భక్తుడు చెబుతూ అంటాడు కదా, 26వ అధ్యాయంలో 16వ వచనంలో, యెహోవా మరి శ్రమలో వారు నిన్ను తలంచుకునిరి, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలు దీర్ఘ ప్రార్థనలు మాత్రం కాదండి, దీన ప్రార్థనగా ఉండాలి. అంతేకాదు మనుషులకు కనబడే ప్రార్థనలు కాదండి, దేవునికి వినబడే ప్రార్థనలు మనం చేయాలి. అప్పుడు రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం స్వీకరించండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతిఫలం ఇచ్చే ప్రభు దగ్గరకు వద్దాము. ఒక గదిలోనికి వెళ్ళి మూలన కూర్చుని నీ బాధంతా కూడా మనుషులతో కాదు దేవునితో చెప్పుకోనండి, రహస్యంగా దేవునితో చెప్పుకోనండి. ఆయన రహస్యమందు చూచు నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియల్ని పక్షంగా చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి పిల్లరా, ఆయన చెంతకు వచ్చి ప్రార్థించి ప్రతిఫలం పొందుకోనండి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక.
మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. అవునండి, ప్రభు మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ఆయన తోడును మనం అనుభవించుతాము, ఆశీర్వదించబడదాము. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి మా ప్రతి అవసరతను అక్కడిని సర్వ సమృద్ధిలోంచి తీరుస్తూ ప్రభా చక్కటి వాగ్దానాలు చేస్తా ప్రతి దినము కూడా మమ్మల్ని తృప్తిపరుస్తున్నారు. అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరే నమ్మదగిన దేవుడు, మీరే ప్రార్థన ఆలకించేవాడు, మీరే ప్రతిఫలం ఇచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా. దీనుల పక్షంగా, దీన ప్రార్థనల పక్షంగా నీవు ఉంటావు ప్రభా. నీకు స్తోత్రాలు. అందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా బిడ్డలు ప్రభా ఎలాగూ ప్రార్థన చేయాలో నేర్పించావు కదా, ఆ రీతిగా ప్రభు నీ మన్ననలు పొందుకునే ప్రార్థనలు మేము చేసి ఆశీర్వదించబడడానికి సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ యొక్క తోడు నీడ బిడ్డలతో ఉంచండి నాయన. న్యాయం, నీతి, యథార్థత కలిగి తమ నాయన తండ్రి ధర్మములు నెరవేర్చేవారిగా మా బిడ్డలు ఉండడానికి కృప చూపించండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి శ్రమలో, దుఃఖంలో, వేదనలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ప్రభా హాస్పిటలైజ్డ్ అయి ఉంటే విడిపించి రక్షించండి. సమస్యల నుంచి విడిపించండి ప్రభా. కుటుంబ సమస్యలు, గర్భఫలాల కొరకు ప్రభా, వివాహాల కొరకు నాయన విద్యార్థులను జ్ఞాపకం చేసుకు ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి ప్రభా. బిడ్డలన్నీ రక్తంతో కప్పుచున్నాను తండ్రి. ఇహ సంబంధ, పరసంబంధ ప్రతి విధమైన దీవెనలు అనుగ్రహించండి. ఆత్మలో వర్ధిల్లే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ప్రపంచంలో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. యుద్ధాలు మాన్పండి నైనా. వస్తున్న ప్రభ రోగాల నుంచి నైనా బిడ్డలకు నైనా తండ్రి ఏ విధముగాను వ్యాప్తి చెందకుండా ఏసు రక్తాన్ని బిడ్డలపై ప్రోక్షిస్తున్నాం. సహాయం చేసి మహిమ పొందుకోమని. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.